విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు 54వ వార్డు 3 స్టార్ వాకర్స్ క్లబ్లో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని పరిచయం చేసుకుంటూ గత 5 సంవత్సరాలలో ప్రభుత్వం హయాంలో ఉత్తర నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి తనను ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ చల్ల రజనీ ఈశ్వర్రావు, వార్డు నాయకులు చిరంజీవి, సీనియర్ నాయకులు, పార్టీ శ్రేణులు, వాకర్స్ క్లబ్ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జరుగుతున్నాయి. బహుశా ఇంకొక 3-4 రోజుల్లో మన ప్రచారం కూడా 11వ తారీఖుతో ప్రచారం కూడా పూర్తవుతుంది. సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ఒకసారి మీరు అందరూ ఇన్ఫ్లుయెన్సర్స్, మీ ఓట్ల కోసం అయితే నేను మీ దగ్గరికి రావట్లేదు. మీరు తలుచుకుంటే ఒక్కొక్కరు 100 ఓట్ల నుంచి 500 ఓట్లు ప్రభావితం చేయగలరు మీకున్న పరిచయాలతో కానీ, నార్త్ నియోజకవర్గంలో ఉన్న బంధువులు, శ్రేయోభిలాషులు అందరినీ కలిసి. ఈరోజు ఒకసారి మీరు <clears throat> బేరీజ్ వేయండి సార్. నార్త్లో.